మనలో చాలామందికి దెయ్యాలు భూతాలు అంటే భయం ఉంటుంది. కానీ ఎంత భయం ఉన్నా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా దెయ్యాల కథలు వింటూ ఉంటాం. భయపడుతూనే హర్రర్ మూవీస్ చూస్తాం. అయితే మీకు తెలిసి సినిమాల్లో అయినా విన్న కథల్లో అయినా ఒకటో రెండో దెయ్యాలు, దెయ్యాల బంగ్లాలు ఉంటాయి. కానీ ఒకటి కాదు, రెండు కాదు, ఊరు మొత్తం దెయ్యాలే ఉంటే ఆలోచిస్తేనే భయంకరంగా ఉంది కదా. అయితే ఇదేదో సినిమా స్టోరీ కాదు, మన ఇండియాలో స్టిల్ ఇప్పటికీ జరుగుతున్న ఒక రియల్ స్టోరీ. పదిహేను వందల మంది రాత్రికి రాత్రి మాయమై దెయ్యాలుగా తిరుగుతూ దేశం మొత్తాన్ని భయపెడుతున్న ఒక రియల్ హంటెడ్ స్టోరీ గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కుల్ధారా ఈ పేరు విన్నారా? వింటే కామెంట్ చేయండి. రెండు వందల సంవత్సరాలుగా ఈ గ్రామం ఖాళీగానే ఉంది. ఇక్కడ రాత్రికి రాత్రి సుమారు ఎనభై ఐదు కుటుంబాల వాళ్ళు తమ తమ ఇళ్ళని వదిలి వెళ్ళిపోయారని దాని చుట్టుపక్కల ఉండే ప్రజలు చెప్తారు. కానీ ఆ గ్రామంలోని ఖాళీ వీధులు మనకి మరో కథ చెప్తూ ఉంటాయి. ఈ కుల్ధారా విలేజ్ అనేది ఇండియాలో బాగా పాపులర్ అయిన మోస్ట్ హంటెడ్ విలేజ్. ఇది రాజస్థాన్లోని జైస్మలీర్ నుండి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక పురాతన గ్రామం. ఈ కుల్ధారా గ్రామానికి ఒక భయంకరమైన కథ ఉంది. ఎవరైనా ఇక్కడికి స్థానికుల్ని ఈ గ్రామం గురించి అడిగితే ఆనందంగా నవ్వే వాళ్ళ ముఖాల్లో ఒక్కసారిగా భయం మొదలవుతుంది. ఇక్కడి వాళ్ళకి ఈ గ్రామం తమ తాతల కాలం నుండి వాళ్ళకి ఒక భయంకరమైన జ్ఞాపకంలాగా వెంటాడుతూ ఉంటుంది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం ఈ గ్రామం పదమూడవ శతాబ్దపు టైంలో ఏర్పడింది. అప్పట్లో ఇక్కడ పాలీవాల్ అనే బ్రాహ్మణులు ఉండేవారు. వీళ్ళందరూ పాలి అనే ప్రాంతం నుండి జైస్మలీర్కి వలస వచ్చారు. కాబట్టి వీరిని పాలీవాల్ బ్రాహ్మణులు అని పిలిచేవారు. కుల్ధారాలో ఈ పాలీవాళ్లు పెద్ద సంఖ్యలో ఉన్నా ఇక్కడ ఇతర కులాల ప్రజలు కూడా నివసించేవారు. ఈ విషయాన్ని మనం ఈ ప్రాంతంలో కనిపించే మూడు శ్మశానాలను బట్టి తెలుసుకోవచ్చు. ఇక్కడ బ్రతికిన ప్రజలు ఎక్కువగా మట్టితో చేసే వస్తువులతో వ్యాపారం చేసేవారు. మట్టితో పాత్రలు, బొమ్మలు, చిన్న చిన్న వస్తువులు తయారు చేసుకుని అమ్ముకుంటూ తమ జీవనాన్ని సాగించేవారు. ఈ మట్టి వస్తువుల వ్యాపార విషయంలో కుల్ధారా ప్రజలు మిగిలిన గ్రామాల వారికన్నా ముందుండేవారు. దీనికి సంబంధించిన కళా సాంప్రదాయం రాజస్థాన్లోని కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కనిపిస్తుంది. పదిహేడవ శతాబ్దంలో ఈ కుల్ధారా గ్రామంలో సుమారు పదిహేను వందల మంది ఉండేవారు. కానీ ఆ తర్వాత నూట యాభై ఏళ్లలో ఏదో జరిగి ఆ జనాభా క్రమంగా తగ్గుతూ వచ్చింది. అలా పదిహేను వందల మంది ఉన్న చోట ఎనిమిది వందల మంది మాత్రమే మిగిలారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల తొంభై నాటికి కుల్ధారాలో కేవలం యాభై మంది మాత్రమే ఉండేవారని అక్కడి వాళ్ళు కొంతమంది చెప్తూ ఉంటారు.
కానీ ఇంకొందరేమో రాత్రికి రాత్రి ఈ గ్రామంలోని ప్రజలు అదృశ్యమయ్యారని మరో విధంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ రెండిటిలో ఏది నిజమనేది ఒక పెద్ద మిస్టరీ లాగా అయిపోయింది. ఈ ప్రాంతంలో నీటి కొరత పెరిగి ప్రజలు వెళ్ళిపోయారని కొంతమంది చెప్తూ ఉంటే, ఒక క్రూరమైన అధికారి నుండి తప్పించుకోవడానికి గ్రామస్తులు ఇక్కడ నుంచి పారిపోయారని మరికొంతమంది చెప్తారు. కానీ ఈ గ్రామం గురించి అందరూ చెప్పే ఒక మాట ఏంటంటే, ఇక్కడ రాత్రి వేళ చీకట్లో ఒకప్పటి ఇక్కడి ప్రజలు మాటలు వినిపిస్తాయట. అలాగే ఇక్కడ రాత్రిలో వింత శబ్దాలు వినిపిస్తాయని, కొంతమంది పిల్లలు నవ్వుతున్నట్లుగా శబ్దం వినిపిస్తుందని, కొన్నిసార్లు రాజస్థానీ ఫోక్ సాంగ్స్ దూరంగా వినపడతాయని అంటూ ఉంటారు. అయితే ఇలా ఒక్కసారి రెండుసార్లు కాదు, ఎన్నోసార్లు ఎంతో మందికి జరిగింది. చాలామంది ఈ ప్రాంతంలో తమకి ఏదో కనిపించిందని, ఎవరో తమని ఫాలో అవుతున్నట్లు స్పష్టంగా ఫీల్ అయ్యామని చాలామంది చెప్తారు. అసలు ఈ కుల్ధారా గ్రామం పూర్తిగా ఖాళీ అవ్వడానికి గల కారణాలని ఒకసారి గమనిస్తే, సాధారణంగా ఎడారిలో వర్షం పడడం అనేది చాలా అరుదు. అందుకే అక్కడి నదులు, బావులు నీళ్లు లేక పూర్తిగా ఎండిపోతాయి. దాంతో ప్రతి చోట నీటి కొరత ఉంటుంది. గ్రామంలోని పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ ఒక్క చుక్క నీటి కోసం ఆరాటపడేవారు. అయితే ఇలాంటి పరిస్థితే కుల్ధారా గ్రామంలో కూడా వచ్చిందని కొంతమంది వాదన. ఈ నీటి కొరత వల్లే ప్రజలు బలవంతంగా తమ ఇళ్లని వదిలి వేరే గ్రామాలకి, పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళిపోయారని కూడా అంటూ ఉంటారు. కానీ మరికొంతమంది మాత్రం ఈ కుల్ధారా గ్రామంలో ఒకానొక రాత్రి భయంకరమైన భూకంపం వచ్చిందని, ఆ భూకంపం భయంతో గ్రామ ప్రజలు అల్లకల్లోలంగా పరుగులు తీసి తమ ఇళ్లని, వస్తువుల్ని అక్కడే వదిలి పారిపోయారని చెప్తారు. ఈ భూకంపం కారణంగానే చాలా ఇళ్లు కూలిపోయాయని, ఇళ్ల గోడల్లో పెద్ద చీలికలు కూడా వచ్చాయని, వాటిని ఇప్పటికీ మీరు చూడొచ్చని కొంతమంది వాదిస్తూ ఉంటారు. అయితే ఈ కారణాల వల్లే రాత్రికి రాత్రి ఊరంతా ఖాళీ అయిపోయి వేరే వేరే ప్రాంతాలకి వెళ్ళిపోయారా అంటే ఈ విషయంగా మరో కారణం కూడా అక్కడ గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈ కారణం ఒక కరువో భూకంపమో కాదు, ఒక మనిషి, అతని పేరే సలీం సింగ్. ఈ సలీం సింగ్ వల్లే ఒకే రాత్రిలో మొత్తం గ్రామం ఖాళీ అయిపోయిందని, గ్రామాన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఆ గ్రామస్తులు ఆ గ్రామానికి ఒక శాపం కూడా పెట్టారని చెప్తూ ఉంటారు. ఆ రోజు నుంచే the curse అనే ఈ పెద్ద మిస్టరీ మొదలైంది. అసలు ఎవరు ఈ సలీం సింగ్, అతను ఏం చేశాడు అనే విషయానికి వస్తే, దాదాపు రెండొందలేళ్ల క్రితం ఈ ప్రాంతాలని రాజులు, మంత్రులు పాలించేవారు. అప్పుడు జైస్మలీర్ దివాన్గా సలీం సింగ్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను డబ్బు పిచ్చి ఉన్న పెద్ద క్రూరుడు. వాడు ప్రజలపై రకరకాల పన్నులు వేసి అందరినీ నానా రకాలుగా ఇబ్బందులు పెట్టేవాడు. అయితే ఒకరోజు ఎప్పట్లాగే సలీం సింగ్ పన్నులు వసూలు చేయటానికి కుల్ధారా గ్రామానికి వచ్చి పన్ను వసూలు చేయడం మొదలుపెట్టాడు. కానీ అనుకోకుండా సలీం సింగ్ కన్ను కుల్ధారా గ్రామ పెద్ద కూతురిపై పడింది. దాంతో అతను ఈ అమ్మాయిని అమ్మాయిని తన వద్దకు పంపాలని గ్రామ పెద్దను అడిగాడు. దానికి అతను ఒప్పుకోలేదు. దాంతో సలీం సింగ్ కోపంగా గ్రామ పెద్ద గనక అతని కూతుర్ని నా దగ్గరికి పంపకపోతే మీ అందరి దగ్గర భయంకరమైన పన్నులు వేసి హింసించి చంపుతానని అక్కడున్న వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో సలీం సింగ్ చాలా క్రూరమైన వాడు కాబట్టి అతను చెప్పింది ఖచ్చితంగా చేస్తాడని గ్రామ పెద్ద కూతుర్ని అతనితో పంపకపోతే గ్రామం మొత్తానికి కష్టం వస్తుందని, అలాగే సలీం సింగ్ కోపం వల్ల గ్రామంలోని మిగతా అమ్మాయిలు భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడుతుందేమో అని ప్రజలందరూ భయపడ్డారు. దాంతో ఆ గ్రామ పెద్ద తన కూతురిని సలీం సింగ్ దగ్గరికి వెళ్లేలా ఒప్పించాడు. కానీ ఆ అమ్మాయి చాలా మంచిది మరియు అందరికీ సహాయం చేసే మనస్సున్న అమ్మాయి కావడంతో గ్రామస్తులు ఆమెని సలీం సింగ్ దగ్గరికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. మేము ఈ అమ్మాయిని ఆ రక రాక్షసుడి దగ్గరికి పంపడానికి ఒప్పుకోమని చెప్పగా సలీం సింగ్ వాళ్ళకి ఇచ్చిన టైం చాలా తక్కువగా ఉండడంతో ఆ రాత్రి ఆ గ్రామ పెద్ద గ్రామంలోని అందరితో కలిసి ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే ఆ గ్రామాన్ని విడిచి వెళ్ళిపోవడం. ఈ గ్రామంలో ఉంటే ఆ సలీం సింగ్ వల్ల మన జీవితం నాశనమవుతుంది, మనకి ఈ గ్రామం అవసరం లేదు, ఈ రాత్రి మనమందరం ఈ గ్రామాన్ని విడిచి వెళ్ళిపోదామని అందరూ ఫిక్స్ అయ్యారు. దాంతో అందరూ తమకి అవసరమైన సామాన్లు సర్దుకుంటూ పశువుల్ని కూడా తమతో తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉండగా ఈ విషయం సలీం సింగ్కి తెలిసింది. దాంతో అతను వెంటనే గ్రామానికి వచ్చి కనపడిన వారిని కొడుతూ కొంతమంది ఇల్లు తగలబెట్టి చంపేశాడు. అలాగే దొరికిన అమ్మాయిలని దొరికినట్లుగా తనతో పట్టుకుని తీసుకెళ్లిపోయాడు. దాంతో ఆ రాత్రి కుల్ధారా గ్రామం ఒక శ్మశానంలా తయారైంది. ఇక అప్పుడు ఆ గ్రామంలో మిగిలిన్న ప్రజలు గ్రామాన్ని విడిచి వెళ్తూ ఒక హోమం చేశారు. ఈ హోమంలో తమ రక్తం కొద్దిగా కలిపి మంత్రాలు జపిస్తూ ఈ రోజు నుండి ఈ గ్రామంలో ఎవరు స్థిరంగా నివసించలేరు, ఎవరైనా ఇక్కడ శాశ్వతంగా ఉంటే ప్రయత్నం చేస్తే వారి కుటుంబం నాశనం అవుతుంది, ఇక్కడ ఎప్పటికీ జనావాసం ఉండదు, ఇక్కడికి వచ్చిన వాడు రాత్రి గడిపితే మా ఆత్మలు వదలవు అంటూ శాపం పెట్టారు. ఆ శాపమే ఇప్పటికీ కుల్ధారాలో అమలవుతుందని చాలామంది నమ్ముతారు. ఇక ఇది నిజమే అన్నట్టుగా బ్రిటిష్ కాలంలో కొందరు గ్రామాన్ని మళ్లీ నిర్మించాలని ప్రయత్నించినప్పుడు అందరూ రహస్యంగా చనిపోయారు. అలాగే పంతొమ్మిది వందల అరవైలో రాజస్థాన్ ప్రభుత్వం కొంతమంది కుటుంబాలని ఇక్కడ ఉండడానికి పంపింది. కానీ రెండు వారాల్లోనే వాళ్ళు పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇక్కడ ఒక రియ రీస్టార్ట్ కట్టాలనుకున్నాడు. కానీ ఆ పనులు మొదలైన రోజు రాత్రి మిషన్స్ పాడైపోతూ చాలామంది కార్మికులు గాయపడ్డారు. దాంతో ఆ ప్రాజెక్ట్ని క్యాన్సిల్ అయిపోయింది. అందుకే ఈ గ్రామం చుట్టూ ఒక గోడ ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆ గోడకి ఉన్న గేట్ మూసేసి ఎవరిని ఆ గ్రామంలోకి అనుమతించరు. గ్రామంలో ఎత్తైన ప్రాంతానికి వెళ్ళి చూస్తే గ్రామం మొత్తం కనబడుతుంది. అయితే అక్కడ దెయ్యాలు ఉన్నాయనేది నిజమో అబద్ధమో కానీ ప్రస్తుతానికి ఇది భారత ఆర్కియాలజీ విభాగం ఆధీనంలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video.